ముఖాముఖిగా దేవుడే తనతో మాట్లాడేటువంటి వాడు. ఈ రోజుల్లో అయితే మీకు మనుషుల ద్వారా మీరు వింటూ ఉన్నారు, కానీ ఆనాడు అయితే దేవుడే ప్రత్యక్షమై ఆ వ్యక్తికి మాట్లాడేటువంటి వాడు. ఇది తప్పు, ఇది ఒప్పు, ఆ త్రోవకు వెళ్ళాలి, ఈ త్రోవకు వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదని ఆయన మరి ఎట్టు పరిస్థితుల్లో కూడా ఆ యొక్క వ్యక్తికి అర్థమైన రీతిలో అర్థమైన భాషలో దేవుడు మాట్లాడినాడు. మీకు అర్థమవుతుందా? ముఖాముఖిగా దేవుడు చెప్పినా కూడా ఆయన వెళ్ళిపోయాడండి. మరలా చెప్తున్నాను వినండి, ఏ వ్యక్తికైతే ధన వ్యామోహం ఉందో, ఏ వ్యక్తికైతే స్త్రీ వ్యామోహం ఉందో, ఏ వ్యక్తికైతే గర్వపు వ్యామోహం ఉందో, ఈ మూడు రకాలైనటువంటి వ్యామోహాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మనిషి దేవునికి భక్తుడుగా ఉండలేడు. గుర్తుపెట్టుకోండి. ఏ వ్యక్తి డబ్బు పిచ్చి ఉందో, ఏ వ్యక్తికి శరీర ఆశలకు పిచ్చి కలిగి ఉన్నాడో, ఏ వ్యక్తి గర్వాంధుడై ఉంటాడో ఈయన ఎప్పుడు దేవునికి భక్తి చేయలేడు. ఏమండి, శరీర స్వభావం కలిగిన ఏ పురుషుడు ఏ స్త్రీ అయినా ప్రభువును సంతోష పెట్టలేరు. వాక్యం కరాఖండిగా చెప్పేసింది. నువ్వు అనుకోవచ్చు అనే నేను ఖచ్చితంగా దేవుని సంతోష పెడతాను, ఆదివారం వచ్చేస్తాను, కానుకలు ఇచ్చేస్తాను. లేదు, నీవు ఇవ్వచ్చు, కానీ నీలో శరీర తత్వం, శారీరక మనసు ఉంటే నువ్వు చేయలేవు. లోకానుసారమైన వ్యక్తి అయితే దైవానుసారంగా నువ్వు జీవించలేవు. అలాంటి ఒక భక్తుడు బైబిల్ గ్రంథములో ఉన్నాడు. ఆ భక్తుని గురించి మనం ఈరోజు ధ్యానించబోతూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఒకవేళ మీరు కూడా అలాగే ఉంటే మీరు కూడా అతనికి పడిన గతి మీకు పట్టుద్ది. అందుకని హెచ్చరిక మాటలు మనం విందాం. సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయం. సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయంలో ఒక భక్తుడు కనబడతాడు. ఆ భక్తుని పేరు బిలాము. చెప్పండి ఎవరండి?
బిలాం
అందరు చెప్పండి, ఏం ఏంటి ఆ భక్తుని పేరేంటి?
బిలాం
గట్టిగా చెప్పాలి, ఏం పేరు?
బిలాం
ఆ బెల్లం కాదు, బిలాము. చెప్పండి ఏంటి?
బిలాము.
గంగమ్మకు నోరు తిరగట్లేదు. బిలాము అంటే బెల్లమా అంటుంది. ఆ బెల్లం తినే, కొరికి తినే. కాబట్టి బిలాము ఎవరండి? బిలాం అనేటువంటి ఈ వ్యక్తి ఎలా ఉన్నాడు? అసలు దేవుడే ఆ వ్యక్తికి ముఖాముఖిగా మాట్లాడటం జరిగింది. ఎవరు మాట్లాడినాడండి?
దేవుడు
దేవుడు. అనండి గట్టిగా అనండి, ఎవరు మాట్లాడినాడు?
దేవుడు.
దేవుడే మాట్లాడినాడు. ఈ వ్యక్తి నిజంగా దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు చెబుతున్నాడు కాబట్టి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని అనుకోలేదండి. ఈయన బిలాం అనేటువంటి వ్యక్తి సంఖ్యాకాండములో మనకు కనబడతాడు. అలాగే యెహోషువ గ్రంథములో కూడా కొద్దిసేపు ఆయన కనబడతాడు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే బిలాం యొక్క జీవితం నుంచి ఈరోజు ఒక గొప్ప పాఠాన్ని మనము నేర్చుకోబోతున్నాము. ఇంతకీ ఈ బిలాము అనే పేరుకు గల అర్థం ఏమిటంటే, జాగ్రత్త వినండి. బిలాము అనేటువంటి పేరు గల అర్థం హెబ్రీ భాషలో ఆ పేరుకు గల అర్థము రెండు రకాల అర్థాలు కనబడుతున్నాయి. దానికి అర్థం ఏమిటంటే, జాతి లేనివాడు, not of the people, foreign to the people అనేటువంటి ఇంగ్లీష్లో మనకు దీనికోసం కనబడుతూ ఉన్నది. వినండి, వినాలి, వినాలి, డిస్టర్బ్ చేయొద్దు. అయితే మరొక భాషలో చూసినట్లయితే మరొక అర్థము, హెబ్రీ భాషలో బిలాం అనేటువంటి పదానికి అర్థం ఏమిటంటే జనాన్ని నాశనం చేసేవాడు, డిస్ట్రాయర్ ఆఫ్ the people, లేక జనములకు తినిపించువాడు, ఆ? ప్రజలను గ్రాసించువాడు అనేటువంటి పదం కూడా ఇక్కడ వస్తూ ఉన్నది. కావున విషయాన్ని మీరు గమనించాలి. బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తి యొక్క పేరు ఆయన ప్రవక్త లాంటి వాడు. చెప్పాలంటే ప్రవక్త ప్రవక్త లాంటి వాడు. ప్రవక్తని ఎవరిని అంటాం? దేవుని నుంచి వచ్చినటువంటి వర్తమానాన్ని తీసుకొచ్చి తన ప్రజలు, దైవ ప్రజలకి తెలియజేసేటువంటి వాడు ప్రవక్త. ఆయన చెప్పింది నిజమైన కావచ్చు, అబద్ధమైన కావచ్చు, లేకపోతే జరగవలసిన సంఘటన, జరగవలసిన ప్రభావం, జరగవలసిన సూచన, గుర్తులు తెలియజేసేటువంటి వ్యక్తినే ప్రవక్త అని, లేక దీర్ఘదర్శి అని బైబిల్ పరిభాషలో మనం చెప్పగలం. కానీ ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే బిలాం అనేటువంటి వ్యక్తికి దేవుడు సుమారుగా మూడు సార్లు హెచ్చరిక ఇచ్చాడు. ఎన్నిసార్లు అండి?
మూడు సార్లు మూడు సార్లు హెచ్చరిక.
గట్టిగానండి, ఎవరు? ఎన్నిసార్లు? మూడు సార్లు హెచ్చరిక చెప్పినా గాని మహానుభావుడు బిలాం గారు దేవుని మాటను లెక్క చేయలేదు. ఏం చేయలేదండి?
దేవుని మాట లెక్క చేయ
మారు మనసు పొందని దైవ ప్రజలకు విరోధి అయినటువంటి ఒక రాజు బారాకు, బాలాకు లేక బారాకు అనేటువంటి ఒక రాజు గారికి సపోర్ట్ చేయడానికి ఈ వ్యక్తి వెళ్ళిపోతాడు. అప్పటికే దేవుడు అంటాడు, ఎందుకురా నా ప్రజల్ని నువ్వు శపించడానికి వెళతావు, అతనితో నువ్వు ఎందుకు చేతులు కలుపుతావు, అది నీకు పడని పని, చేయని పని అని అన్నప్పుడు కూడా ఈ బిలాం అనేటువంటి వాడు మొదటిసారి దేవుడు చెప్పినప్పుడు కాస్త ఆగినాడు. రెండోసారి ఇంకా వెళ్ళానంటే ఇంకొకసారి దానికంటే కొంత రెట్టింపు బహుమానాలతో పాటు వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడంటే దానికి లొంగిపోయాడంట. ఆయన లొంగిపోయి, సరే నువ్వు వెళ్తున్నావు కానీ నేను ఏది చెప్తే అదే చెప్పమన్నాడు. అప్పటికి కూడా ఆయన చెప్పిన మాటకు వినలేదు సరికదా, తనకు నచ్చినట్టుగా ఆయన జీవించడం మొదలుపెట్టినాడు. కాబట్టి బిడ్డలారా గమనించాలి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ యొక్క వ్యక్తి జీవితాన్ని గనక మీరు ఆలోచన చేస్తే అతనికి దేవుడు హెచ్చరిక చేశాడు. ఏం చేశాడండి దేవుడు? అన్నాడు గట్టిగా అన్నాడు, ఏం చేశాడు?
హెచ్చరిక చేయ
హెచ్చరిక చేశాడు. ఏమంటే ఇన్ని హెచ్చరికలు, ఇన్ని వార్నింగ్లు వస్తున్నాయి, వార్నింగ్ మీద వార్నింగ్ వస్తుందంటే కొద్దిగానే వినాలి కదా మహానుభావుడు. వినాలా వద్దా చెప్పండి? వినాలి. కానీ ఆయన ఏం చేశాడు? మొదటి మొదటగా అతనికి వచ్చిన హెచ్చరిక వెళ్ళవద్దు, శపించవద్దు అన్నాడు. మొదట ఏమన్నాడండి?
వెళ్ళ
ఆ ప్రజల దగ్గరికి నువ్వు వెళ్ళవద్దు, ఆ ప్రజలను శపించవద్దు. ఆ ప్రజలు ఇంతకెవరు? ఇజ్రాయెల్ ప్రజలు, దైవ ప్రజల్ని వెళ్ళి ఒక మనిషి శాపించడానికి వెళుతూ ఉన్నాడు అనమాట. ఉదాహరణకు మీకు అర్థమైన భాషలో ఒక సేవకుడు అనేటువంటి వాడు, దైవజనుడు అనేటువంటి వాడు డబ్బుకు ఆశపడిపోయి క్రైస్తవ ప్రజలను శపించటానికి వెళ్ళాలి. అంటే వీళ్ళు నశించిపోదురుగాక, లేకపోతే వీళ్ళు పాడైపోదురుగాక, వీళ్ళకి చావు వచ్చునుగాక, వీళ్ళు ఓడిపోదురుగాక అని ఈ దేవుని ఎరిగిన అన్ని అని చెప్పేటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి వెళ్ళి దేవుని ప్రజలకి శపించడానికి వెళితే దేవుడు ఎలా ఊరుకుంటాడు?
ఇప్పుడు ఉదాహరణకు మీకు ఎట్లా చెప్తే అర్థమవుతుంది? నీ కుమారుడే బయలుదేరాడు, ఈరోజు ఎలాగైనా చంపేస్తాను, ఈ కత్తితో ఒకే దెబ్బకి నరకెత్తానని బయలుదేరి అమ్మ నాన్నకి చెప్పాడు, ఇదిగో ఇదే కత్తితో నరుకుతున్నాను, ఎవరికో తెలుసునా, నీ పెద్ద కొడుకును అన్నారు అనుకోండి. ఆ భలే బాబు, ఎల్లు ఎల్లు తొందరగా నరికేసిరా అంటారా?
అడ్డుపడు.
ఏం చేస్తారండి? అదే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ అలాగే ఉంది ఇక్కడ. రోయ్ నువ్వు వెళ్ళవద్దు, ఆ పని చేయొద్దు, నువ్వు వెళ్ళకు, శపించకు. అంటే ఈయన ఆశీర్వదిస్తే ఆశీర్వాదం వస్తుందని, ఈయన శపిస్తే శాపం వస్తుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎవరు? ఆ దేశపు రాజు. ఆ దేశంలో ఉన్నటువంటి ఒక రాజు అయినటువంటి బాలాక్ అనేటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, సంఖ్యాకాండంలో మీరు ఇరవై రెండవ అధ్యాయం మొదటి నుంచి మొత్తం ముప్పై ఐదు వాక్యాల దాకా చదివితే అక్కడ మొత్తం వివరణ కనబడుతుంది. ఇంటికి వెళ్తే బాగా చదవండి, అర్థం కాకపోతే అడగండి. అక్కడ మీరు చూసినట్లయితే బిలాం అనేటువంటి వ్యక్తి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడలేదు. మొదటిది ఏమన్నాడంటే వెళ్ళవద్దు, శపించవద్దు అన్నాడు. రెండవది, నేను చెప్పిన మాట మాత్రమే నువ్వు చేయాలి. నేను ఏమన్నాను నీకు? ఆశీర్వాద వచనాలే పలకాలి తప్ప శాప వచనాలు పలకొద్దు అన్నాడు. ఇకపోతే మూడోది ఏమన్నాడంటే, దేవుని యొక్క దూత ఈయన ఇంకొకసారి మరొకసారి బాలకరాజు ఈ రెట్టింపు బహుమానాలు, వెండి బంగారాలు అన్నీ ఒక రథం లెక్కించి తీసుకొచ్చేసరికి చూసేసరికి కళ్ళు జిగేలమన్నది. ధనాన్ని చూస్తే ఎవడైనా లొంగిపోతుంటాడు కదా. ఇప్పుడు మీకు కూడా ఆదివారం తెల్లారుజామున తల్లి నోట్లు తెచ్చి మీ కళ్ళ ముందర లెక్కెట్టారు అనుకోండి, ఈరోజు పనికొచ్చిన వాళ్ళకి రొక్కం వెయ్యేసి రూపాయలు ఇస్తారంటే ఏం చేస్తారు? ఏం చేస్తారు చెప్పండి? ఆ ఒక పూట ప్రార్థన పోతే పోని కానీ రొక్కం డబ్బులు వచ్చేస్తున్నాయని పారిపోతారు, అంతే కదా. కమిట్మెంట్ లేని వాళ్ళు. డబ్బులు వచ్చినా నాకు అవసరం లేదు, ఈరోజు నా ప్రభు దగ్గరికి వెళ్ళాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలని నిష్ఠత నువ్వు కలిగి ఉండాలి. కానీ ఇక్కడ ఇక్కడ చూస్తే ఈ యొక్క బిలాం అనేటువంటి వ్యక్తి ఏమయ్యాడు? రెట్టింపుతనాన్ని చూడగానే ఆయన దానికి ఆకర్షితుడై వారితో కూడా వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ ఇంతలోనే జరిగిన విషయం ఏమిటంటే, మార్గ మధ్యములో, ఎక్కడండి? మార్గ మధ్యములో దేవుని యొక్క దూత, చూడండి సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం పన్నెండో వాక్యం, ఆ మనుషులతో కూడా వెళ్ళవద్దు. చదవండి ఒకసారి సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యం.
అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు,
అందుకు దేవుడు నీవు వారితో వెళ్ళకూడదు. ఈరోజు నీకు కూడా చెప్తున్నాడు వార్నింగ్, రే అన్యజనులతో వెళ్ళొద్దు, వారు చేస్తున్న పండగలు చేయొద్దు, వారు తినేది తినొద్దు, వారు తాగేది తాగొద్దు, వారు తిరిగినట్టు తిరగొద్దు అంటుంటాడు. నీకు భక్తుడు కనబడ్డాడు, ఏరా ప్రార్థనకు రారా వెళ్దామంటే, లేదు సార్ మీరు పదండి సార్, నేను వచ్చేస్తాను సార్, వచ్చాను సార్, వచ్చేస్తాను సార్ అన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు రారా అంటే ఆయన కారణాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ బైబిల్ అంటుంది వాళ్ళతో తిరగొద్దు. పక్కన ఒకడు ఇలా పెట్టుకుని ఉన్నాడు, ఒకడు సిగరెట్ కాలుతున్నాడు, ఒకడు నోట్లో నములుతున్నాడు, పక్కన ఆయన ఉన్నాడు, ముగ్గురు కూర్చొని ఉన్నాను. నేను చెప్పాను అప్పటికి రారా అంటే పదండి నేను వచ్చేస్తానులే వచ్చేస్తానులే అంట జమ్మన బైక్ లాగించుకుంటూ వెళ్ళిపోతున్నారు.
బైబిల్ ఏమంటుంది? దేవుడు ఏమన్నాడు తెలుసునా? ఆ మనుషులతో వెళ్ళవద్దు. తర్వాత చదవండి.
ఆ ప్రజలను శపింపకూడదు.
ఆ ప్రజలను చూసారా, నువ్వు వెళ్ళకూడదు, శపింపకూడదు అని అంటూ ఉన్నాడు. వెళ్ళొద్దు, శపింపవద్దు. తర్వాత
వారు ఆశీర్వదింపబడిన వారు
వారు ఆశీర్వదించబడిన వారు అని బిలాముతో చెప్పాను చెప్పాడు, కానీ ఆయన వినలేదు మహానుభావుడు.
అని బిలాముతో చెప్పెను.
ఇప్పుడు రెండోసారి హెచ్చరిక చూడండి, ఇరవై రెండవ అధ్యాయం ఇరవై వాక్యం చదవండి ఒకసారి. అదే సంఖ్యాకాండం ఇరవై రెండు ఇరవై.
ఆ రాత్రి ఆ రాత్రి దేవుడు బిలాము వద్దకు వచ్చి,
ఆ ఆ రాత్రి దేవుడు బిలాము వద్దకు వచ్చి ఆ మనుష్యులు నిన్ను పిలువ వచ్చిన ఎడల నీవు లేచి వారితో.
ఆ మనుషులు నిన్ను పిలువచ్చిన ఎడల నీవు లేచి వారితో వెళ్ళుము వెళ్ళుము
సరే, ఇక్కడేమన్నాడు? అక్కడ వెళ్ళొద్దన్నాడు, ఇక్కడ వెళ్ళుమన్నాడు, వెళ్ళొద్దన్నాడు. సరిగ్గా చదువు. నీవు వారితో లేచి వెళ్ళుము, మంచిది, వెళ్ళుము అన్నాడు.
వారితో వెళ్ళుము.
అక్కడే ఆగిపోకూడదు, కిందికి మరి చదవాలి, అర్థమవుతుంది.
అయితే
అయితే అన్నాడు, ఇక్కడ ఉంది సంగతి.
నేను నీతో చెప్పిన మాట
నేను నీతో చెప్పిన మాటల ప్రకారము నీవు చేయవలెను.
నీవు చేయవలెనని
అది నువ్వు అక్కడికి వెళ్ళి శాపనార్థాలు పలకడానికి లేదు.
అతనికి చెప్పాను.
నువ్వు వెళ్ళేవా? ఒకవేళ నువ్వు అక్కడికి వెళ్ళేవో, ఇప్పుడు మీరు కొద్దిమంది పండగల పబ్బాలకి వెళ్తుంటే అన్ని జనుల యొక్క పనులకు వెళతారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు మొక్కినట్టు వాళ్ళు జై కొట్టి నువ్వు కొట్టడానికి లేదు. నువ్వు ఏసైకి జై కొట్టగలవా అక్కడ?
కొట్టలేదు.
అక్కడ యేసు ప్రభు పేరు పలుకుతే నీకేం చేస్తారు? ఆ బొమ్మను ఎత్తి నీటిలో పడేయడం కాదు, కానీ నీకు ఎత్తి పడేస్తారు నీటిలో. నీకు అర్థమైందా? అంత దమ్ముందా నీకు? ఉందా? లేదు కదా. నోరు మూసుకుని ఊరుకో. అయితే ఇక్కడ బైబిల్లో చెప్పింది అదే, నువ్వు వెళ్తావు కానీ నేను చెప్పిందే నువ్వు చెప్పు. చెప్పగలవా? అంత దమ్ముందా? అంత ధైర్యం ఉందా? చేయగలవా? చేస్తానంటేనే ఎల్లు అన్నాడు దేవుడు. ఏమండి ఏమన్నాడు అక్కడ? వెళ్ళు. సరే వెళ్తాను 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 అంటున్నా, వెళ్తే వెళ్ళు. ఇప్పుడు కొంతమంది ఆదివారం రోజు వస్తారు, అడుగుతారు, సార్ కొంచెం పని ఉందండి వెళ్ళిపోతా, చిన్న ప్రార్థన చేసేయండి. నేను ఎట్లా ప్రార్థన చేస్తాను? వెళ్ళిపోవాలి, నేను ప్రార్థన చేస్తాను, నీకు కావాలంటే చేసుకుని పో. అక్కడ ఏదైనా జరగరాని జరిగిందా దేవుడు నాకు లేరా మూర్ఖుడా, నువ్వు వాడు ఇక్కడ ఈరోజు సన్నిధిలో ఉంటే బతుకును కదా, నీ వల్లే చచ్చిపోయాడు, నేనేం చెప్పాలి దేవునికి? అవునా కదా? మీరు కూడా ఏమనుకోవచ్చు, చూసారా పాస్టర్ కూడా బుద్ధి లేకపోతే సరి, కనీసం వెళ్తానండి అన్నప్పుడు వద్దని కూడా ఒక మాట అనలేదు అని మీరు కూడా అనుకోవచ్చు కదా. కావున ఎవరైనా ఆదివారం రోజు నేను బయటికి వెళ్తాననే ప్రశ్న సమాధానం ఏదైనా అడిగిన నేను సమాధానం ఇవ్వను దానికి. నువ్వు వెళ్ళాలని ముందే వెళ్ళిపోవాలి. చర్చికి వచ్చి మరి వెళ్తానంటావు ఏంటి? నాకు అడిగితే ఎవరైనా దగ్గరికి వెళ్ళిపోయామండి, ఇదిగోండి మీ గుమ్మడికాయ ఈరోజు తీసుకెళ్ళిపోతానండి అంటే ఎవరైనా ఒప్పుకుంటారు? చెప్పండి, ఒప్పుకుంటారు?
ఇదిగో పెద్ద పెద్ద గుమ్మడికాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద మామిడికాయలు ఉన్నాయి, తెంపేసుకుని ఒక పది కాయలు తెంపుకుని వెళ్ళిపోతానంటే ఏమన్నా ఒప్పుకుంటారా? చెప్పకుండా దొంగ చాటుకెళ్ళి తెంపు కూడా తెంపుకుని వెళ్ళిపోతాడేమో కానీ చెబితే ఎవరైనా ఒప్పుకుంటారా, అడ్డుకుంటారా? మీ పెద్ద కోడి పుంజు కొక్కరే కో అని అరుస్తుంది, అదే పుంజు ఈరోజు గొంతు నొప్పి చంపేస్తానంటే మీరు ఒప్పుకుంటారా? తెలియకుండా గొంతు నొప్పేసాడా, లేదా బైక్ తొక్కించేసాడా, కార్ తొక్కించేసాడా వేరే విషయం. కానీ తెలిసి తెలిసి ఇదిగో మీ కార్కి ఈరోజు తొక్కించేస్తానంటే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? అలాగన్నట్టుగానే ఇక్కడ కూడా ఈయన వెళ్ళి ఇదిగో ప్రభు నేను వెళ్ళిపోతాను, నేను చేసేస్తానంటే దేవుడు అన్నాడు వద్దు, నువ్వు నిజంగా దేవుని సేవకుడు అయితే, దైవజనుడు అయితే, దేవుని బిడ్డవి అయితే నీవు వెళ్ళకూడదు, చేయకూడదు, కొన్ని పనులు చేయకూడదని ప్రభు చెప్పాడు. అలాగే మనం వినాలి. కానీ బిలాం మాత్రం ఏం చేశాడు? వాళ్ళు ఇచ్చేటువంటి ఆ యొక్క పనికి మాలిన ధనాన్ని ఆశించి ఆయన ముందుకు వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డాడు. కిందికి చదవండి తర్వాత ఇరవై ఒకటో వాక్యం ఏమన్నాడు?
ఉదయమున బిలాము లేచి తన గాడిదకు గంత కట్టి
ఉదయమున బిలాం లేచాడట. అది తన గాడిదకు గంత కట్టి, అది ఎవరితోట?
మోయాబు అధికారులతో
మోయాబు అధికారులు, ఇశ్రాయేలుల అధికారులతో కాదు, స్వజనులతో కాదు, మోయాబు అధికారులతో కూడా వెళ్ళిపోతున్నాడట.
కూడా వెళ్ళెను.
దేనికి? మూటలు చూస్తాడు కదా. మీరు ఇంకా పై వాక్యాల కిందికి చదవండి, తర్వాత ఇంటికి వెళ్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళు మొదటిసారి కొంత కానుక డబ్బు పట్టుకుని వచ్చారు. ఇంకో చోట మొన్న నేను బైబిల్ చదువుతున్నప్పుడు తెలిసింది, దేవుని సేవకుని దగ్గరికి వెళ్ళినప్పుడు కొంత కానుక పట్టుకొని వెళ్ళాలట. చూసారా, అన్యులకున్న ఆలోచన మన స్వజనులకు, మన దేవుని బిడ్డలు అనబడిన వాళ్ళకి లేదు. కొంతమంది ప్రార్థన చేయించేస్తారు చాలా ఈజీగా, సింపుల్గా, అయ్యా కొంచెం ప్రార్థన చేసేయండి, కొంచెం కడుపు నొప్పి పోవాలా, కొద్దిగా నడుము నొప్పి పోవాలా, ప్రార్థన చేయాలి కరెక్టే, చేసినందుకు ఏదో ఒకటి నువ్వు పెట్టాలి. వాక్యంలో ఉంది అది, ఉచితంగా కాదు. కొన్ని చోట్ల ప్రభు అన్నాడు ఉచితంగా పొంద, ఉచితంగా ఇవ్వన్నాడు. కానీ అక్కడ ఉన్నటువంటి రాజుల కాలంలో ఏం చేశారంటే కొంత కానుక తీసుకుని వెళ్ళి సేవకునికి ఇచ్చి సేవకుని ద్వారా ప్రార్థన చేయించుకోవాలి అనే ఆలోచన. ఆ వ్యక్తి, ఆ రాజుగారు, బాలాక్ అనేటువంటి రాజుగారు, ఆ యొక్క మోయాబు పెద్దలే పెద్దలండి వారు, మోయాబు పెద్దలతో కూడా ఈయన వెళ్ళాడు.
మోయాబు వెళ్ళెను.
ఆయన తెచ్చినటువంటి సొమ్ము చూశాడు, బంగారం చూశాడు, వెండిని చూశాడు, ఓహో సూపర్ అని కూడా. పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది వాక్యాలు మీరు పంతొమ్మిది వాక్యాలు చదువుతే అక్కడ ఉంటుంది. చూసిన దాన్ని బట్టి ఆయన ప్లాట్ అయిపోయాడు. బాహా ఓహో ఇంత బంగారమే భలేగుంది, ఆవిడ ముక్కులో చెవులో ఇంకెక్కడెక్కడ పెట్టాలి పెట్టవచ్చు, మాకు పుట్టిన పిల్లలు కూడా ఇచ్చేయచ్చు, కట్నాల కింద ఇచ్చేయచ్చు, ఇంత బంగారం ఎందుకు కాదనుకోవాలని చెప్పి ఆయన చూడగానే, ఆస్తిని చూడగానే మనసు పుట్టేసింది. ఆయన వెళ్ళొద్దన్న చోట వెళ్ళిపోతున్నాడు. జాగ్రత్త. ఏమండి, ఈరోజు మనల్ని కూడా ఏం చేస్తున్నారు? డబ్బు చూసేస్తున్నారు ముందు. ఇదిగో ఎవరైనా ఇటుక బట్టికి రావాలి అంటే యాభై వేలైనా ఇస్తాం అన్నారు అనుకోండి, కట్ట డబ్బులు లోపల తీసాడు అనుకో, వెళ్ళి అందరు నిలబడతారు. నాకు ఇవ్వండి, నేను వచ్చేస్తాను, మా ఆర్య మా ఆవిడ వస్తాను, మా తమ్ముడు వస్తాడు, మా ఆయన వస్తాడు, నేను వస్తాను, అందరు వచ్చేస్తాం అంటున్నారు. డబ్బు చూడలేనంత వరకు.
ఎవడు వెళ్తాడు అక్కడ కష్టపడతాడు అనుకోను, కానీ డబ్బులు రొక్కం డబ్బులు పటా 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 లెక్కెడుతుంటే కట్టలు కట్టలు చూస్తే ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు, అబ్బా భలే ఉన్నదే డబ్బులు వెళ్ళిపోతే ఏమవుతుంది. కానీ కానీ బైబిల్ అంటుంది డబ్బు ఎప్పుడు ముందు తీసుకోకూడదు, అది రాంగ్. అది కష్టపడిన తర్వాత తీసుకో. కొంతమంది ఉన్నారు కష్టపడినా కూడా డబ్బులు తీసుకోరు, జమ చేస్తారు. ఇది గీడిలాగా ఇన్ని ఇప్పుడు నాలుగైదు నెలలు అయింది, ఎంత జీతం వస్తుందో వాళ్ళ అమ్మకి తెలియదట, వాళ్ళ నాన్నకి తెలియదట, వాడికి కూడా తెలియదట, ఎంత పడిందో కూడా తెలియదట ఆయనకి. అంతే కదా. కొద్దిమంది జీతాలు ఉంచుతారు, ఎందుకు ఉంచుతారో తెలియదు. జీతాలు ఏమో గుడ్లు పెడతాయా, లేకపోతే పిల్లలు పెడతాయా, లేకపోతే బ్యాంకులో కొద్ది కలిసి వస్తాయా అని కొద్దిమంది పెడుతుంటారు. అంతే కదా. మరి తీయరు కొద్దిమంది. మీకు అర్థమైందా? కానీ అందరికీ చెప్తున్నాను, నువ్వు కష్టపడిన తర్వాత ఇంత కష్టపడి డే నైట్ డే నైట్ కష్టపడ్డానండి, ఈ జీతం చాలదండి, పదిహేను వేలు ఇరవై వేలు సరిపోదు, ఇంకో రెండు మూడు వేలు ఎక్స్ట్రా ఇవ్వండి అని చెప్పడంలో ధర్మం ఉంది, అర్థం ఉంది. కానీ నువ్వు పని చేయకుండా ముందే డబ్బులు తీసుకొని నానా తంటలు పడ్డానికి లేదు. అలాంటి వాళ్ళకి ఇది ఇలాంటి గతే పట్టుద్ది. డబ్బును చూడగానే మనసు పారేసుకున్నారు, వాప్రే ఇంత బంగారమా, ముగ్గులో ఒక చిన్న తులము బంగారం కొనడానికి ఇప్పుడైతే లక్ష రూపాయలు లక్ష పది ఇంకా తొంభై వేలు ఇంచుమించు అయింది కదా. అలాంటిది బంగారమే, ఓ సూపర్గా మూటలు మూటలు వచ్చేసింది. చూడగానే జిగలు మన కళ్ళు, వెంటనే అగ్రి అయిపోయాడు. పదా దేవుడు చెప్తాడులేండి ఎప్పుడు కూడా, అంతే కదా. మీరు కూడా పాస్టర్ గారు ఎప్పుడు చెప్తుంటారు పదా అంటుంటారు, అంతే కదా. అలాగే వెళ్ళిపోయాడు ఆయన, వెళ్ళిపోతున్నాడు జమ్ జమ్ అని వెళ్ళిపోతున్నాడు. చదవండి కిందకి ఇరవై రెండో వాక్యం, ఇరవై రెండు ఇరవై రెండు చదవండి. ఎంత అద్భుతమైన విషయాలు ఉన్నాయో.
అతడు వెలుచుండగా
అతడు వెలుచుండగా
దేవుని కోపం రగులుకొనెను.
అబ్బా, ఎవరికి రగిలింది కోపం
బిలాము మీద దేవుని కోపం రగులుకొనెను
కదా. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతుంటే దేవుని కోపం రాదా చెప్పండి? ఆడికొక రూల్, నీకు ఒక రూలా చెప్పండి? మీరు అనుకో పాస్టర్ గారు చెప్తారు, అమ్మా ఈరోజు ఆదివారం ఎక్కడికి వెళ్ళొద్దు, వెళ్ళిపోతావు నువ్వు. ఈరోజు పాస్టర్ గారైనా మీకు చెప్తాను, కానీ ఆ రోజు అతనికి డైరెక్ట్గా దేవుడే చెప్పినాడు. ఎవరు చెప్పినాడండి?
దేవుడి.
బా, కానీ సార్ చెప్పిందే మనిషి కాదు, ఒక ప్రవక్త కాదు, వేరొకరు కాదు, డైరెక్ట్గా ముఖాముఖిగా దేవుడే మాట్లాడినాడు. కాబట్టి ఈ పని నాకు వద్దురా బాబు అని అనుకోవాలి కదా ఆయన, అనుకోవాలద్దా? కానీ ఏం చేసినాడు? వెళ్ళిపోయాడు ఆయన. దేవుని కోపము రగులుకొనెను.
యెహోవా దూత
యెహోవా దూత
అతనికి విరోధి అయి
అబ్బా ఎవరు విరోధి అయ్యాడట?
యెహోవా దూత
విరోధంగా ఉన్నాడు. ఎక్కడ దాడతావురా నువ్వు? నా దేవుడు నీకు ఆజ్ఞాపిస్తూ వద్దనుకుంటే నీకు ఎవడో మార్పు లేని, సున్నతి లేని, రక్షణ లేని ఆ యొక్క రాజు, ఆ మోయాబీ రాజు అయినటువంటి బాలాకు చెప్పిన మాట నీకు ఎక్కువైపోయింది. కానీ ఈరోజు నేను చెప్పిన మాటను వినకుండా పోతున్నావా? ఇదిగో నువ్వు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి మధ్య మార్గంలో దేవుని ఒక దూత పెద్ద ఖడ్గం పట్టుకొని నిలబడి ఉన్నది అక్కడ.
దూరం నుంచి గాడిద చూస్తుంది, గజగజ వణికిపోతుంది, వణికిపోతుంది, వణికిపోతుంది. కానీ ఈయన తొందరగా వెళ్ళాలి, ఎందుకంటే పిలిచినారు, డబ్బు కొంత అడ్వాన్స్ ఇచ్చేసారు. ఏం చేశారమ్మా? అడ్వాన్స్. మీలాగే ఏం తీసుకున్నారు? అడ్వాన్స్. చెప్పండి ఏంటి అడ్వాన్స్? ఇచ్చినాడు ఊరుకుంటాడా? ఏయ్ వస్తారా కలిపి కట్టమంటారా? కలిపి కడతారా అంటే లేదు బాబు వచ్చేస్తాం బాబు, వెళ్ళిపోతారంతే. ఈయన కూడా ఏం చేశాడు? ముందు అడ్వాన్స్ తీసేసుకున్నాడు. అర్థమైందా? అడ్వాన్సే, ముందు అడ్వాన్స్. ఇది అయిన తర్వాత ఇంకా మిగతా సొమ్ము ఇచ్చేస్తామంటే ఈయన ఆశపడిపోయి వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఈలోగా దేవుని కోపం రగులుకున్నది. దేవుడు అన్నాడు, ఏయ్ ఇమీడియట్ గాని నిలబెట్టండి అంటే దేవునికి దూత వచ్చి, యెహోవా దూత, యెహోవా దూత ఎవరికి సూచన? ప్రభువైన యేసుక్రీస్తుకు సూచన. ఆయన దిగిపోయాడు. అక్కడ దిగిపోయి ఏం జరిగిన తర్వాత ఇరవై మూడు వాక్యం చివరి లైన్లో చదవండి. ఏమన్నాడు?
ఆ యెహోవా దూత అతనికి విరోధై త్రోవలో నిలిచెను.
ఆ త్రోవలు నిలబడ్డాడు. తర్వాత అతడు తన గాడిదనెక్కి ఆ ఆ
అతడు తన గాడిదనెక్కి పోవుచుండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా నుండిరి.
అది పనివారిద్దరు కూడా ఉన్నారండి. తర్వాత
తర్వాత యెహోవా తన ఖడ్గము దూసి చేత పట్టుకొని,
ఆ యెహోవా దూతానా యెహోవానా
యెహోవా దూత ఖడ్గము చేత పట్టుకొని త్రోవలో నిలిచి
దూసి చేత పట్టుకొని, అది మూడోసారి హెచ్చరిక. అది త్రోవన ఖడ్గం ఇలా పట్టుకుని ఇలాగున్నాడు అనమాట. రే రాకురా, వెళ్ళిపోరా, ఇంటికి తిరిగి వెళ్ళిపో, వెళ్ళడానికి వీలు లేదు. కొన్నిసార్లు దేవుని సేవకుడు అడుగుతారు, రే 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 ఎక్కడ వెళ్ళిపోతున్నా, ఆగండి ఆగండి అంటే వినరు. లేదంటే నేను అక్కడికి వెళ్ళిపోతా, ఇక్కడికి వెళ్ళిపోతా. కొద్దిమంది ఎంత చెప్పినా వినరండి, అసలు వినరు. ఎక్కడికి వెళ్తున్నారో చెప్పారు, ఆపినా ఆగరు. ఇప్పుడు చూడండి, మన వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు అడ్రస్ లేకుండా. ఏమైనా అయితే ఇంకెవరు పాస్టర్ గారు వెళ్ళాలి, ఫోన్ చేస్తారు పాస్టర్ గారు, అయ్యా ఇలా జరిగిపోయిందండి, సత్యసేవ అయిపోయిందండి, మీరే రావాలండి అంటారు. కానీ సో వెళ్ళేటప్పుడు పాస్టర్ గారు అక్కడికి వెళ్తున్నట్టు చిన్న ప్రార్థన చెయ్యండి అన్న ఆలోచన ఎవరికి ఉండదు. చాలా ఘోరం. ఈ వ్యక్తి మొదటిసారి బాగానే చెప్పాడు, నేను వెళుతున్నా మానుదున్నాని అన్నప్పుడు దేవుడు అన్నాడు వెళ్ళకూడదు అన్నాడు, బాగానుంది. రెండోసారి వాళ్ళు కలిపి నేను రాను, నా దేవుడు వద్దన్నాడు అని చెప్పేసి మొదటిసారి బాగానే మాట్లాడినాడు. కానీ రెండోసారి అవతల రాజుకి వెళ్ళి కబురు చెప్పారు వాళ్ళు వచ్చిన వాళ్ళు. ఏమన్నారు? అయ్యా నేను రాను, మా దేవుడు వద్దంటున్నాడు అంటే, సరే వద్దంటున్నాడు కదా, ఎవడైనా లొంగుతాడులేండి, అతను వీక్ పాయింట్ ఏంటంటే బంగారం, బంగారం, వెండి వెండి వెండి, బంగారము, సొమ్ము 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 చూస్తే లొంగిపోతాడు. లేకపోతే ఎంత భక్తుడైనా సొమ్ముకు లొంగని వాడు ఎవడు లేడు. ఒకసారి తీసుకెళ్ళి సరే డబల్ రెండింతలు తీసుకెళ్ళండి, ఇది అడ్వాన్స్ మాత్రమే, పని జరిగినాక మిగతావన్నీ రెట్టింపు ఇచ్చేస్తామంట. ఆ మాట వినగానే కళ్ళు జిగేలమన్నది మీలాగా కొంతమంది వెళ్ళిపోతారు కదా, రే యాభై వేలు మిగతా ఇచ్చేస్తాం కానీ ఇది అడ్వాన్స్ పాతిక వేలు ముప్పై వేలు ఉంచండి అంటే డబ్బులు టకాలను తీసేసుకొని వెంటనే బైకులు కొనేయాలి, మొబైల్ ఫోన్ కొనేయాలా, ఫంక్షన్లు పెట్టేయాలా. ఏమంటే కష్టపడి వచ్చిన సొమ్ముతో ఫంక్షన్ చెయ్యి. కష్టపడిన సొమ్ము వచ్చిన తర్వాత నువ్వు బైక్ కొనుక్కో, మొబైల్ కొనుక్కో, ఏదైనా చేసుకో. అప్పు చేసి పప్పు కూడకు అని ఒక మాట ఉంది తెలుగులో, తెలుసునా మీకు? అప్పు చేసి పప్పు అన్నం తింటే ఏం ప్రయోజనం? అప్పు కట్టలేదు అనుకో, అప్పులోడు చేంజ్ చేస్తాడు నీ పప్పులన్నీ.
ఊడవు.
మీకు అర్థమైంది చెప్పింది? ఈయన ఎందుకు ఇంత తొందరపడాలి చెప్పండి? ఈ రోజుల్లో ఈయన్ని చూసి పాఠం నేర్చుకుంటున్నాం మనం. ఏంటంటే అతనికి దేవుడు వద్దన పని చేస్తున్నాడు. అడ్వాన్స్ తీసుకొని వెళ్తున్నాడు ఈయన. అడ్వాన్స్ తీసుకుని వారు మీ కొరకు చెప్తున్నాను. అండ్ బహుశా మీరు వాళ్ళ సంతతి నుంచి వచ్చిన వారేమో, అడ్వాన్స్ తీసుకొని వెళ్ళేటువంటి వారు, అంతే కదా. ఏమన్నాడు ఏమండి? దేవుని దూత కనబడినప్పుడైనా బుర్రుండాలి ఇతనికి. కానీ విచిత్రం ఏమిటంటే గాడిద అక్కడ చూసిందండి. కిందికి చదవండి తర్వాత ఏమనంటే, యెహోవా దూత ఖడ్గము చాచి అలాగా దూసి ఉండగా ఆ యొక్క గాడిద చూచి ముందుకెళ్ళవలసినటువంటి గాడిద వెనక్కి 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 వెళ్ళిపోతుంది. ఈయన కొడుతున్నాడు, దబ్బ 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 కొడుతున్నాడు, ముందుకెళ్ళి ముందుకెళ్ళి, తొందరగా వెళ్ళాలి తొందరగా వెళ్ళాలి. ఈ టైంకి వాళ్ళు వేచి ఉంటారు, కాచి ఉంటారు. ఎందుకు కాచి ఉంటారంటే, నేను వెళ్ళి ఇశ్రాయేలు సైన్యాన్ని, ఇశ్రాయేలు జనాంగాన్ని శపించాలి, వీళ్ళు ఓడిపోవాలి. ఆ యొక్క ఎవరు
మోయాబు.
మోయాబీయులు ఫిలిష్తీయులతో సమానంగా ఉంటారు వాళ్ళు కూడా. కాబట్టి సున్నతి పొందలేనటువంటి వారు, ఇశ్రాయేలుకు శత్రువులైనటువంటి వారు గెలవాలి, క్రైస్తవ ప్రజలు ఓడిపోవాలి. చూసారా ఎంత ఘోరం! ఇప్పుడు క్రైస్తవులట ఓడిపోవాలట, లేకపోతే దైవ ప్రజలు ఓడిపోవాలట, అన్య జనాంగం గెలవాలని ఒక దైవ భక్తి చేసేటువంటి వ్యక్తి డబ్బుకు ఆశపడిపోయి వీళ్ళని శపించడానికి వెళ్ళిపోతున్నాడు. దేవుడు చూస్తాడు, అమ్మదంగా వీడు వెళ్ళిపోతే ఏదో జరుగుద్దిరా అక్కడ, పనికి మళ్ళీ వాడికి శక్తి నేను ఇచ్చేసాను, ఆ శక్తి తేడు శక్తిని దుర్వినియోగం చేసేస్తాడు, కాబట్టి తను ఎలాగైనా ఆపాలని చెప్పి దేవుని యొక్క దూత అక్కడికి వచ్చి ఖడ్గం దూసి కత్తి పొడవాతి ఖడ్గం పట్టుకొని నిలబడినప్పుడు ఆ యొక్క ఏది చూసింది? గాడిద చూసింది. చదవండి, ఇరవై ఆరు వచనం చదవండి.
యెహోవా దూత ఖడ్గం చూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచి ఉండుట ఆ గాడిద చూసెను గనుక ఆ అది త్రోవను విడిచి పొలంలోకి పోయెను.
చూశాను గనుక చాలు. ఇక్కడ ఖడ్గమును చూసింది ఎవరు? మనిషి చూశాడా?
గాడిద.
గాడిద చూసింది. అంటే మరలా చెప్తున్నా, డబ్బు పిచ్చి ఉన్నవాడికి ప్రమాదం కనబడదు, శారీరక కోరికలు ఉన్నవాడికి ప్రమాదం కనబడదు. అందుకు సామెతల గ్రంథం ఒక చోట ఉంది, ఏమండి, మగనాలి విలువైన ప్రాణమును వేల వేటాడును అనే పదం ఉంటుంది. కామ పిశాచైనటువంటి వాడు ఆలి చెల్లి అని ఎవ్వరికి లెక్క చేయడు. ఆయన తన కోరిక తీర్చుకోవడమే చూస్తాడు. ఏ ఆడదాన్ని ముట్టుకుంటే ఎలా ఉంటే తనకు తెలియదు. కానీ సామెతల గ్రంథంలో ఉంది ఒక మాట ఏమిటంటే, మగనాలి విలువైన ప్రాణమును వేటాడును అన్నాడు. తర్వాత ఏంటంటే, ఎవరైనా నిప్పును తన ఒడిలో పెట్టుకుని నీడల కమలకుండునా అనే పదం కూడా ఉంది. నిప్పు అంటే ఏంటి? స్త్రీ, పరాయి స్త్రీ నిప్పుతో సమానం అంటారు. మీకు అర్థమైందా? పరాయి స్త్రీ అయినా పరాయి సొమ్ము అయినా నిప్పు లాంటిది అన్నారు. కాబట్టి నిప్పును ముట్టుకుంటే అంటుకుంటుంది. కానీ అదే రీతిగా ఇక్కడ ఈ యొక్క మహానుభావుడు కూడా దేవుడు చెప్పినటువంటి మాట ఈయన వినలేదండి. కామంతో నిండుకున్న వాడు ఎలాగైతే ప్రమాదాన్ని పసికట్టలేడో, ఈ డబ్బు పిచ్చితో ఉన్నటువంటి వాడు కూడా ఎప్పుడు కూడా అతనికి ప్రమాదం జరుగుతాదేమో, ఇక్కడికి వెళ్ళిపోతే ఇది జరుగుతాదేమో, డబ్బు కాసించి ప్రాణం పోతాదేమో, నాకు చంపుతారేమో, చస్తానేమో, ఈరోజు వెళితే తిరిగి రానేమో అనే ఆలోచన ఉండదు.